మనకి భగవంతునికి 9 రకాలైన సంబంధాలు ఉన్నాయి అని మన పెద్దలు చెప్తారు. అవి ఏమిటి అంటే, పితాచ రక్షక శేషి భర్త జ్ఞేయ రమాపతి స్వామ్యాధారో మమ ఆత్మా చ భోక్తా చ అద్య మనూదిత. ఇది తండ్రి, రక్షకుడు, శేషి, భర్త, జ్ఞేయుడు, స్వామి, ఆధారము, ఆత్మ, భోక్త. ఇవి 9 రకాలైన సంబంధాలు. అంటే తండ్రి అంటే పితృపుత్ర భావము. భగవంతుడు మనకు తండ్రి, మనము ఆయనకు పుత్రుడము. అంటే మామూలుగా లోకంలో పుత్రుడైతే వేరు, కానీ ఉత్తమమైన తండ్రి ఏం ఆలోచిస్తాడు అంటే తన పుత్రుని యొక్క అభ్యున్నతిని కోరుకుంటాడు. తన పుత్రునికి తన సంప్రదాయాన్ని అందించాలని, పుత్రుని బాగు చేసుకోవాలని అనేక రకాలుగా పరితపిస్తాడు తండ్రి. ఇదిగో ఆ విధంగా భగవంతుడు కూడా మనని బాగు చేసుకోవాలని, అభ్యున్నతిని పొందించాలని నిరంతరం ఆలోచిస్తూనే ఉంటాడు భగవంతుడు. ఆయన చాలాసార్లు చెప్పాడు కూడా, అహం బీజప్రద పిత. సాధారణంగా అందరూ తండ్రి బీజప్రదుడు అనుకుంటుంటారు, కానీ సమస్తమైన జగత్తులో ఉండే జీవులన్నిటికీ కూడా బీజప్రదుడు పరమాత్మ. ఇక రెండవది రక్ష్య రక్షక భావము. ఈ సంబంధం ఒకటి. రక్షకుడు ఆయన, మనము రక్షించబడుతున్నవాడు. ఎలా అయితే ఒక వ్యవసాయదారుడు తన యొక్క పంటను రక్షించుకోవాలనుకుంటాడో, అదేవిధంగా మనము ఆయనకు చెందిన వాళ్ళం కనుక ఈ సంసార సముద్రంలో పడి మునిగిపోతుండేటప్పుడు మనల్ని రక్షించాలని పరమాత్మ ఆలోచిస్తూ ఉంటాడు. మృత్యు సంసార సాగరాత్ ఉద్ధరామి. జననము మృత్యువు అనేటటువంటి సంసార సాగరంలో నుండి నేనే ఉద్ధరింతును అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తాడు. వాస్తవముగా రక్షకుడు మనకి పరమాత్మ రమాపతి శ్రీమన్నారాయణుడు. ఇక శేషి శేష సంబంధము. మనము శేషము అంటే భగవంతునికి మిగిలి ఉన్నటువంటి వాళ్ళము. సర్వరకముల వ్యాపారములన్నీ కూడా జీవునికి చెందవివి, మనకి చెందవు. మనం చేసే ప్రతి పని కూడా ఆయనకే చెందినటువంటిది. ఆయన శేషి, మనము శేషము.
ఇక నాలుగవ భావన చూస్తే భర్తృ భార్యాభావము. లోకంలో సాధారణంగా భర్త అంటే భరించువాడు అని, భార్య అంటే భరించబడేది అని. వాస్తవానికి ఇదే సంబంధం. భర్త అంటే శారీరక సంబంధం అని కాదు అక్కడ. భరించుట, భరించబడుట. వాస్తవానికి మనందరికీ కూడా రక్షకుడు లేక భరించువాడు పరమాత్మ. మనం భరించబడుతున్నటువంటి వారం. ఈ శరీరం నిలబడడానికి, నడవడానికి, ఉండడానికి కారణం ఎవరు అంటే భగవంతుడే. కనుక సమస్త జగత్తుకి భర్త ఆయన అని మనం తెలుసుకోవడమే భర్తృ భార్య సంబంధ భావాన్ని తెలుసుకోవడం. ఇక ఐదవది జ్ఞాతృ జ్ఞేయ సంబంధం. తెలుసుకోవలసినటువంటి దానిని జ్ఞేయము అంటాం. జ్ఞేయం అంటే తెలుసుకోవలసినది. అది ఎవరు? పరమాత్మ. జ్ఞాత అంటే తెలుసుకున్నటువంటి వాడు ఎవరు? మనం. మనం ఎవరిని గురించి తెలుసుకోవాలి అంటే లోకంలో చాలా వాటిని గురించి తెలుసుకోవాలి అని అనుకుంటాం. వాటి వల్ల ఉపయోగం ఏమిటి? మనం తెలుసుకోవలసింది ఏది అంటే భగవత్ సంబంధమైన జ్ఞానమే తెలుసుకోవలసినది. భగవంతుడికి మనకి ఉండే సంబంధం ఏమిటో తెలుసుకోవలసినటువంటిది. కనుక తెలుసుకోవలసినటువంటి వాళ్ళ మనము అయితే మనకుండే జ్ఞానము ద్వారా తెలియబడేటటువంటి వాడు పరమాత్మ. అందుకని ఆయన జ్ఞేయము, మనము జ్ఞాత, తెలుసుకోవలసినటువంటి వాళ్ళం. ఇక స్వస్వామి భావము ఆరవది. స్వ అంటే సొత్తు అని అర్థం. ఇది నాకు సంబంధించినది, ఇది నాకు దీనికి స్వామి ఎవరండి అంటే పలానా వారండి. ఈ భూమికి స్వామి ఎవరు? భూస్వామి అంటాం. భూస్వామి అంటే భూమికి స్వామి అయినటువంటి వాడు, అంటే భూమికి అధికారి. లేకపోతే ఆ దాని మీద వచ్చినటువంటి పంట మీద వచ్చినటువంటి అంతా కూడా ఆయన పొందుతాడు. ఇక్కడ మనం సొత్తు అయితే దీనికి స్వామి ఎవరు అంటే భగవంతుడు. అంటే మన మీద పూర్తి అధికారము ఉన్నటువంటి వాడు, మనల్ని ఎలా నడిపించాలో, ఎలా వాడుకోవాలో, ఎలా చేసుకోవాలో అన్నీ ఆయన ఇష్టానుసారంగా జరుగుతుంటున్నాయి. మనం అడిగినంత మాత్రాన ఏది జరగదు. మనం కొబ్బరికాయ కొడతామనో లేకపోతే ఇంకేదో ఇస్తామన్నంత మాత్రాన ఏది జరగదు. ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఆయన చేస్తుంటాడు. మనం ఆయన చేతిలో ఉండే ఒక వస్తువు లాంటి వాళ్ళం.
ఆధార ఆధేయ సంబంధం మనకి మన ఆధునిక పరమాత్మకి ఉండేటటువంటి సంబంధం. ఆధారము అంటే ఒక దాని మీద ఉండేటటువంటి దాన్ని ఆధేయము అంటాం. దానికి ఆధారమైనటువంటి వస్తువు ఒకటి ఉంటుంది. అంటే వస్తువునికి ఆధారమైనటువంటిది ఆధారమైతే ఆధేయమైనటువంటిది వస్తువు అవుతుంది. ఉదాహరణకి ఒక టేబుల్ మీద ఒక పెన్ను ఒక పుస్తకము పెట్టాం. పుస్తకము అనేటటువంటిది ఆధేయము, ఈ టేబులు ఆధారము. అలాగే సమస్తమైనటువంటి జగత్తుకి ఆధారము ఎవరు? భగవంతుడు. మత్స్థాని సర్వభూతాని, నాయందే సర్వభూతములు ఆధారపడి ఉన్నాయి అని కృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్తున్నాడు. ఇది మనం గ్రహించాలి. శరీర ఆత్మభావము, మనం ఉన్నంత వరకే ఈ శరీరం నడుస్తూ ఉంటుంది. శరీరం అచేతనం. అలాగే ఈ సమస్తమైన జగత్తు అనే ఒక శరీరాన్ని తన శరీరముగా కలిగిన వాడు పరమాత్మ. ఆయన లోపల ఉన్నవాడు. ఆయన ఉంటేనే, ఆయన అనుకుంటేనే ఇది కదులుతుంది. కనుక ఆయన శరీరి అంటే శరీరము కలవాడు. మనం శరీరము భగవంతుడికి. ఎలా అయితే నా శరీరము నాకు శరీరము, నేను ఈ శరీరానికి శరీరినో, అదేవిధంగా జగత్తు అనే శరీరానికి ఆత్మభూతమై ఉండి సమస్త జగత్తుని తన శరీరంగా కలిగినటువంటి వాడు పరమాత్మ. ఆయన శరీరి అని అంటాం. అందుకనే బ్రహ్మమీమాంసని శంకర భగవత్పాదులు వారు శారీరక మీమాంస అని పేరు పెట్టారు. వారు ఆ విధంగా వ్యాఖ్యానం చేశారు. అంటే ఈ జగత్తంతటినీ తన శరీరంగా కలిగినటువంటి వాడు పరమాత్మ అని అక్కడ ఆయన అభిప్రాయం. మనవాళ్ళు కూడా శారీరక మీమాంస అని కూడా అంటారు. ఇక భోక్తృ భోగ్య భావము అంటే భోగ్యము అంటే అనుభవించవలసినది, భోక్త అంటే అనుభవించేవాడు. ఈ అనుభవించేవాడు ఎవరు? ఈ సమస్తమైన జగత్తులో ఉండేటటువంటి అన్నిటినీ కూడా అనుభవించేవాడు పరమాత్మ. మనమందరం పరమాత్మకి భోగ్య వస్తువులము, ఆయన చేత అనుభవించదగిన వారము. అహిం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవచ, సర్వయజ్ఞములకు భోక్తను ప్రభువుము నేనే. సాధారణంగా యజ్ఞములు ఎవరి కోసం చేస్తారు అంటే భగవంతుని కోసం. ఈ సమస్తమైన యజ్ఞములన్నీ కూడా భగవంతునికే చెందినటువంటివి.
ఈ విధమైన 9 రకాలైన భావాలు తెలుసుకోవడమే జ్ఞానము అని అంటారు. 9 రకాల సంబంధాలు ఇవి భగవంతునికి మనకు కలిగినవి.